Repe mangalavaram, అలానే అమావాస్య కూడా. రేపు కార్తీక మాసంలో చివరి అమావాస్య, చివరి రోజు. అయితే మంగళవారంతో కలిసి రావటం చాలా విశేషం. కేవలం ఇంటి gummaniki ఈ ఒక్క akuni kattandi. అయితే ఈ akuni కట్టడం వల్ల మీ ఇంట్లో సంపద పెరుగుతుంది. ఇక మీ ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. లక్ష్మీదేవి కటాక్షం తప్పనిసరి సిద్ధిస్తుంది. ప్రతి మనిషి జీవితంలో ఎదగాలి అని కోరుకుంటారు. కానీ అందరిలో ఆ కోరిక అనేది అలాగే ఉండిపోతుంది. కొందరిలో మాత్రం ఆ కోరిక వెంటనే నెరవేరిపోతుంది. ఇలా నెరవేరింది అంటే అదృష్టం ఉంది అని అర్థం. లక్ష్మీదేవి మీ వెంటే ఉంది అని గ్రహించాలి. అయితే ఒకవేళ గనక మీ కోరిక తీరలేదు అనుకుంటే మీకు ఏదో దుష్టశక్తి లక్ష్మీదేవి కటాక్షాన్ని రాకుండా ఆపుతుంది అని గ్రహించాలి. ఎక్కడైనా సరే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంది అంటే అక్కడ దుష్టశక్తి ప్రభావం కానీ జ్యేష్ఠాదేవి కానీ లేదు అని అర్థం. మరి ఎక్కడైతే లక్ష్మీదేవి అనుగ్రహం లేక ఇంట్లో ఎప్పుడూ గొడవలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, సంపాదించడానికి మార్గాలు కనిపించకపోవడం, ఎంత సంపాదించినా చేతిలో చిల్లిగవ్వ లేకపోవడం వంటి పరిస్థితి ఉంటే గనక అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి లేదు అని గ్రహించాలి. లక్ష్మీదేవికి మంగళవారం అంటే చాలా ఇష్టం. మంగళవారం చాలా శుభకరమైనటువంటి రోజు, మంగళకరమైనటువంటి రోజు. కానీ మంగళవారం రోజు, అందులోనూ అమావాస్య రోజు అప్పు ఇవ్వటం కానీ తీసుకోవటం కానీ చేయకూడదు అని పండితులు వివరిస్తున్నారు. రేపు అత్యంత పవిత్రమైనటువంటి కార్తీక మంగళవారం రోజు లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అంటే ఉదయాన్నే నిద్ర లేవాలి. అంటే సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవాలి. తలంటు స్నానాన్ని ఆచరించే ముందు ఆవు నెయ్యితో చేసి ఆవు నెయ్యితో కలిపిన పసుపు పేస్టుని శరీరం మొత్తం కూడా రాసుకోవాలి. ముఖ్యంగా సుమంగళి స్త్రీలు, అంటే వివాహమైనటువంటి స్త్రీలు. తరువాత పాలను రెండు చుక్కలు తీసుకొని నీటిలో కలిపి, అలానే మీ దగ్గర ఉంటే ఒక బిల్వదళాన్ని నీటిలో వేసుకొని స్నానం చేయాలి. ఇలా చేస్తే గనుక పరమశివుని అనుగ్రహం, లక్ష్మీదేవి కటాక్షం లభించి మీకు పట్టిన దరిద్రం పూర్తిగా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. నరదృష్టి అనేది నిమిషాల్లో తొలగిపోతుంది. ఇక దృష్టి దోషాలు, చెడు కన్ను కూడా తొలగిపోతుంది. చాలామందికి వెంటనే దిష్టి తగులుతూ ఉంటుంది. కొంచెం అందంగా ఉన్నా, కొంచెం ఎక్కువ సంపాదిస్తున్నా సరే అలాంటి వారిపై చెడు కళ్ళు తొందరగా పడుతూ ఉంటాయి.
అలానే ఎవరైనా కష్టపడి ఇల్లుని కట్టుకున్నా ఆ ఇంటికి నరదృష్టి తగులుతూ ఉంటుంది. లేదా ఇల్లుని కట్టుకోకపోయినా సరే, ఎవ్వరు ఇంట్లో వ్యక్తులు బాగున్నా సరే ఆ ఇంటికే పూర్తిగా దిష్టి అనేది తగులుతుంది. మరి ఇలాంటి సమయంలో ఆ దృష్టి దోషాన్ని తొలగించుకోవడానికి రేపు అద్భుతమైనటువంటి రోజు అని చెప్పుకోవచ్చు. చాలామంది అమావాస్య పౌర్ణమి తిథి రాగానే gummaniki ఏదో ఒకటి కడుతూ ఉంటారు. అందులోనూ దైవాంగికమైనటువంటి ఈ ఒక్క akuni కడితే chalu, అన్ని శుభాలే జరుగుతాయి. ఇంటి సింహద్వారానికి వాస్తుశాస్త్రం ప్రకారం చాలా మంచి ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే మనం ఎంత ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా సరే సింహద్వారం నుండే బయటికి వెళ్తూ ఉంటాము. అలానే ఇంట్లోకి కూడా సింహద్వారం దగ్గర నుండే వస్తూ ఉంటాము. అయితే మనం మంచి జరగాలి అన్నా, పనిలో విజయం కలగాలి అన్నా, ఇక ఇంటి యజమాని కావచ్చు, ఇంట్లో ఉండే వారందరూ కావచ్చు, ఎప్పుడు బాగుండాలి, ఐశ్వర్యంతో ఆనందంగా అన్నింటిలో విజయం సాధించాలి అంటే సింహద్వారాన్ని పవిత్రంగా చూసుకోవాలి. పరమ పవిత్రంగా సింహద్వారం ఉంటే మాత్రమే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అందుకే ప్రధాన ద్వారానికి ఉన్న గుమ్మాన్ని ప్రతి ఒక్కరం కూడా నిత్యం కడిగి పసుపు కుంకుమతో పూజిస్తూ ఉంటాము. అలా గుమ్మాన్ని పూజించటం వల్ల గుమ్మం దగ్గర లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అందుకే గుమ్మంపై తలపెట్టి పడుకోకూడదు. గుమ్మం పైన కూర్చుంటే అప్పుల బాధ, ఆర్థిక సమస్యలు పెరిగిపోతాయని పండితులు వివరిస్తున్నారు. అంతేకాదు, గుమ్మం పైన తుమ్మటం, గుమ్మం పైన నిలబడటం, గుమ్మం నుండి అటు ఒక్కరు ఇటు ఒక్కరు నిలబడి నూనె కానీ ఉప్పు కానీ తీసుకోవడం వంటివి చేయకూడదు. ఎప్పుడైనా సరే ఇలాంటి పనులు చేస్తే లక్ష్మీదేవికి అత్యంత ఆగ్రహం కలుగుతుంది. గుమ్మాన్ని ఎంత పవిత్రంగా భావించి ఎంత నియమంగా నిష్టగా చూసుకుంటే అంత మంచి ఫలితాలు కలుగుతాయి. అంతేకాదు, మనం బయటికి వెళ్ళే సమయంలో గుమ్మం నుండి దగ్గర నుండే వెళ్తాం కాబట్టి గుమ్మాన్ని పవిత్రంగా ఉంచినప్పుడు మనం వెళ్ళిన పని సక్సెస్ అవుతుంది. ఇక మనకు పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది. మన నుండి నెగటివిటీ తొలగిపోతుంది. అలానే రేపు అమావాస్య mangalavaram సాయంత్రం సంధ్యా సమయాల్లో సింహద్వారం బయట వైపున దీపాన్ని ఒక రావి ఆకుపై వెలిగించండి. అలానే ఆ దీపంలో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనెను కానీ వేసి కొద్దిగా పచ్చకర్పూరాన్ని వెయ్యండి. ఆ కర్పూరం వల్ల ఇంట్లోకి లక్ష్మీదేవి ఆకర్షితురాలు అవుతుంది. సహజంగా లక్ష్మీదేవి రాత్రి సమయాలలో భూలోక సంచారణ చేస్తుంది అని శాస్త్రవచనం. ముఖ్యంగా అమావాస్య రోజు. ఇక రేపు అమావాస్య, కార్తీక మాసంలో చివరి రోజు, అలానే mangalavaram. ఈ పవిత్రమైనటువంటి రోజున ఖచ్చితంగా లక్ష్మీదేవి భూలోకానికి వస్తుంది. ఆ సమయంలో అమ్మవారు మన ఇంట్లోకి రావాలి, తిష్ట వేసుకొని కూర్చోవాలి అంటే ఈ దీపాన్ని వెలిగించి gummaniki ఈ akuni kattandi. ఇంతకీ ఆ ఆకు ఏమిటా అనుకుంటున్నారా? ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ని నొక్కండి. అలానే మన భారతీయ సాంప్రదాయాలలో చెట్లను పూజించే సాంప్రదాయం మనకుంది. అదేవిధంగా లక్ష్మీదేవి పుట్టే సమయంలో, అంటే లక్ష్మీదేవి సముద్రం నుండి ఉద్భవించిన సమయంలో కొన్ని వృక్షాలను తమతో పాటు తీసుకువచ్చింది. ఈ వృక్షాలకి ప్రత్యేకమైన రోజుల్లో ప్రత్యేకమైన శక్తి కలిగి ఉంటుంది. అందులోనూ కొన్ని దైవాంగికమైనటువంటి ఆకులు అనేవి ఉన్నవి. అందులో ఒకటి తమలపాకు. ఈ తమలపాకు అనేది దైవాంగికమైనటువంటిది. తమలపాకులో ముగ్గురు దేవతలు ఉంటారు అని శాస్త్రాలు వివరిస్తున్నాయి. లక్ష్మీదేవి, పార్వతీదేవి, అలానే సరస్వతీదేవి ముగ్గురు దేవతలు ఉన్న ఈ ఆకు కేవలం ఈ ఒక్క ఆకులో ముగ్గురు దేవతలు ఉంటారని శాస్త్రం వివరిస్తుంది. అలానే ఏ వ్రతం పూజ చేసినా ముందుగా తమలపాకుపై పసుపు వినాయకుడిని పెట్టి అలానే గౌరీమాతను పెట్టి పూజిస్తూ ఉండ ఉంటాము. అప్పుడే పూజ సంపూర్ణమవుతుంది. పూజలో ఆటంకాలు, అలానే మన జీవితంలో ఆటంకాలు, జాతక దోషాలు, నరదృష్టి అన్నీ తొలగిపోతాయని నమ్ముతూ ఉంటాము. ఈ పవిత్రమైనటువంటి ఆకులను పదకొండు తీసుకోండి. పదకొండు ఆకులను డస్ట్ లేకుండా నీటితో శుభ్రంగా కడగండి. తర్వాత పొడి క్లాత్తో తుడచండి. ఆ తర్వాత పదకొండు ఆకులకి కూడా గంధం బొట్లను పెట్టండి. పది ఆకులకి కుంకుమ బొట్లను పెట్టండి. పదకొండో ఆకుకి మాత్రం మధ్యలో గంధం బొట్టు మధ్యలో కుంకుమతో ఒక అగ్గిపుల్ల లేదా ఏదైనా హెయిర్ బడ్ తీసుకొని స్టార్ గుర్తును వేయండి. అలా వేశాక చుట్టూ ఒక రాగి ప్లేట్ కానీ, స్టీల్ ప్లేట్ కానీ, ఇత్తడి ప్లేట్ కానీ తీసుకొని పది ఆకులను చుట్టూ పెట్టండి. పదకొండవ స్టార్ వేసినటువంటి akuni మధ్యలో పెట్టండి. ఆ ఆకు పైన ఒక రూపాయి కాయను, కొంచెం పచ్చ కర్పూరాన్ని ఉంచి లక్ష్మీదేవి పటం ముందు పెట్టి మీ యొక్క సమస్యలను, కోరికలను చెప్పుకోండి. అనంతరం ఆ రూపాయి కాయన్ని తీసి పక్కన పెట్టి తమలపాకుకి పసుపు రంగు దారం తీసుకొని తమలపాకులన్నింటినీ ఆ దారానికి kattandi. అటు ఐదు ఇటు ఐదు ఆకులు రావాలి. మధ్యలో స్టార్ వేసినటువంటి తమలపాకు రావాలి. ఈ విధంగా పసుపు దారానికి ఈ తమలపాకులను kattandi. తరువాత ఈ తమలపాకులను మీ ఇంటి సింహద్వారానికి kattandi. ఆ రూపాయి కాయన్ని మాత్రం మీరు ధనం దాచే ప్రదేశంలో దాచుకోండి. పచ్చ కర్పూరంతో సహా దాచుకోండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. పచ్చ కర్పూరం యొక్క సువాసన వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. సిరి సంపదలు కలుగుతాయి, అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.